మహాలక్ష్మి పథకాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఆటో కార్మికులు ఆందోళన చేపట్టారు. ఆటోలతో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆటో కార్మికుల పొట్ట కొట్టిందని ఆవేదన వ్యక్తపరిచారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పాలసీ తీసుకొచ్చి ఆటో మీద ఆధారపడి బతుకుతున్న కుటుంబాలపై బతుకు భారం చేసిందని మండిపడ్డారు. ఇప్పటికైనా మహాలక్ష్మి పథకాన్ని వెంటనే రద్దు చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు.
ఆటో యూనియన్ కార్మికుల ధర్నా నిర్వహించవలసి వచ్చింది. ఎందుకంటే మహాలక్ష్మి యొక్క పథకంతో ఆటో యూనియన్ కార్మికుల పొట్ట కొట్టడం జరుగుతుంది. దీనిపైన వెంటనే నిరసన తెలుపులు జరిగింది. అలాగే ఈ రోజున వచ్చి ఆటో గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఈ పథకం మీద మాకు మహాలక్ష్మి పథకం చేయబట్టి ఆటో యూనియన్ కార్మికుల కుటుంబాలన్నీ రోడ్డు మీద పడుతున్నాయి. అయ్యా రాష్ట్ర సీఎం గారు, మీరు వెంటనే ఈ పథకాన్ని దృష్టి దృష్టిలో తీసుకొని ఆటో కార్మికుల కుటుంబాన్ని బతికించుకోవాల్సిన అవసరం ఏమి ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించుకునటానికి ఆటో కార్మికులు ఎంతో కీలకంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం వస్తే మేమేదో నాలుగు పైసలు సంపాదించుకొని మా భార్య పిల్లల్ని మా కుటుంబాన్ని మంచిగా సాదుకో సాదుకోవాల్సి వస్తుందని చెప్పి అనుకొని పోరాటం చేయవలసి వచ్చింది. ఆ రోజు ఆ రోజు పోరాటంలో నిజంగా ఎంతోమంది పీజీలు చేసిన వాళ్ళు వచ్చి మాతో ఆటో నడుపుతూ ఉంటే బాధపడి ఈ పీజీలు చేసిన వాళ్ళు కూడా వచ్చి ఆటో నడుపుతుర్రు, ఈ ఒక ఎంప్లాయ్మెంట్ లేకుండా ఆటో నడుపుతున్నారని చెప్పి, అలాగే డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు కూడా ఆటో నడుపుకుంటూ బతుకుతుర్రు. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ ఆటో యూనియన్ కడుపు కొట్టడం చాలా దుర్మార్గమైన విషయం ఇది.
వేములవాడ పట్టణంలో డివిజన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగినది. అదేవిధంగా ర్యాలీగా వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగినది. ఈరోజు మన మహాలక్ష్మి పథకము ఈ గవర్నమెంట్ తీసుకొచ్చి ఆటో వాళ్ళను రోడ్డు మీద వేయడం జరిగినది. వారి పిల్లలు వాళ్ళు ఎలా బతకాలి అనేది ఒక ఆలోచన లేని పథకం ఇది. ఈ పిక్ష మీద పిక్ష పిచ్చుక మీద బొమ్మాస్తం విధంగా ఈరోజు ఈ పథకం పెట్టి ఆటోలో ఆటోలలో రోడ్డు మీద పెట్టి మాకు ఈరోజు ఒక ఆటో కార్మికుడు రోజు ఐదు వందలు సంపాదించుకుని ఒక వంద రూపాయలు సంపాదించని విధంగా తయారైంది. కాబట్టి దీన్ని వెంటనే మహాలక్ష్మి పథకం రద్దు చేసి ఆటో కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి ఈ గౌరవ ముఖ్యమంత్రి సీఎం గారి రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాము.